Tula Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహ బలం అనుకూలంగా ఉండి వ్యాపార లాభాలు కలిగి దాంపత్య సుఖం, ఆనందం, విద్య, ఉద్యోగాదుల యందు మంచి ఫలితాలు మరి కలగాలంటే ఏమి చేయాలి, దాని పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం. కావున ఈరోజు గ్రహచార స్థితిలో ఈరోజు వీరికి చంద్ర బుధగ్రహముల యొక్క శుభ స్థితి వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలగగలవు. వాహనం కొనుగోలు చేయుట, వస్త్ర వ్యాపారం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఉండుట, స్త్రీ వలన మంచి లాభం కలిగేటువంటి గ్రహస్థితి కలదు. అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. గృహ సంబంధమైనటువంటి ఒక వస్తువులు కొనుగోలు చేయుట, ఫైనాన్స్ ఇత్యాది రంగంలో మంచి ఫలితాలు కలగగలవు. Car, motor, driving, electrical, computer ఇత్యాది రంగముల వారికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. మరి కాబట్టి అధికమైనటువంటి ఒక ధనలాభం కలగగలదు. మరియు వ్యవసాయ వాణిజ్య రంగం వారికి మరియు చిరు వ్యాపారులకు, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. బ్యూటీషియన్ మరి ఫ్యాషన్ డిజైనింగ్ మరి టైలరింగ్ మరి ఎంబ్రాయిడరీ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించేటువంటి గ్రహస్థితి కలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు శుక్రుని యొక్క గ్రహ బలం అనుకూలంగా ఉండి వ్యాపార లాభాలు కలిగి దాంపత్య సుఖం ఆనందంగా ఉండి విద్యా ఉద్యోగాదుల యందు మంచి లాభాలు మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి. మరియు గ్రహచార స్థితి పూర్తిగా బాగోలేకపోతే శుక్రగ్రహానికి 20,000 జపం చేయించి వజ్రాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.